హాయ్ గాయ్స్, ఇవాళ హాలిడే అయినా మేము ఎందుకు రెడీ అయి ఉన్నాం తెలుసా? దేనికి రాజా?
వీడియోలు చేయడానికి మాకు టైం కుదరట్లేదు కాబట్టి.
దేంట్లో <laughs> దేంట్లో వీడియో?
ర్యాపో.
ర్యాపో ర్యాపో కోసం వీడియోస్ చేయడానికి రెడీ అయ్యాము. సో ఇప్పుడు టైము టైం వన్ థర్టీ అయింది. అయితే మేము ఇప్పుడు మిల్ మిల్ మేకరా ఏమంటారు దాన్ని, Meal maker fried rice చేస్తున్నాం అనమాట.
Meal maker.
సో దానికోసం ఫస్ట్ అయితే రైస్ పెడుతున్నా. అండ్ తర్వాత ఈ రెసిపీ ఫ్రమ్ పోపుల డబ్బా.
ఎవరిది పేజ్ నేమ్ అది?
Pimple. So guys, one cup ఇవి తీసుకోవాలి, soya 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 chunks అదేలే.
ఇదంటే meal maker, meal maker అంటారు దాన్ని.
సో వీటిని నేను ఇప్పుడు నానబెడుతున్నా. ఎక్కువైపోతాయేమో రాజా మనకి.
చాలు.
ఈ డబ్బా నేను డిమార్ట్లో తీసుకున్నా, రాజా వద్దన్నా కూడా. ఎందుకో తెలుసా, స్టోరేజ్కి పనికొస్తుంది ఏమైనా మిగిలితే అని. నేను ఇప్పటి వరకు అసలు ఇది తినలా, for the first time try చేస్తున్నా. కొంచెం బెటర్. సో ఇవి టెన్ మినిట్స్ నానబెడదాము. నానబెట్టిన తర్వాత ఈలోపు వీడియో కొట్టేద్దాం. ఇవి టెన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. యాక్చువల్గా టెన్ మినిట్స్ నానబెట్టి ఈలోపు ఒక రీల్ చేసి వద్దామని అనుకున్నాం రాపో ఛానల్ కోసం, కానీ దానికంటే ఎక్కువసేపే నానిపోయినాయి అనమాట. యాక్చువల్లీ ఈ రెసిపీ నేను పోపుల డబ్బా అనే ఛానల్ ఉంటుంది కదా, సో దానిలోంచి చూశానమాట. ఈ లోపు మేము రీల్ కొట్టాము. ఈ పాటికి మీరు రాపో ఛానల్లో చూసే ఉంటారు ఈ రీల్ ఎలా ఉండిందో కింద కామెంట్లో చెప్పండి. సో మధ్యలో గ్యాప్ తీసుకొని మళ్ళీ కుక్ చేసుకొని తర్వాత ఇంకొక రీల్ కొడదాంలే అని అనుకున్నాము, కానీ చాలా టైం పట్టేసింది. Because మేమే తీసుకుంటాం కదా ట్రైపోడ్ యూస్ చేసుకొని, దానికోసం ఫ్రేమ్స్ మారుస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పట్టిందని చెప్పాలి. సో ఈ రీల్ మీరు ఆల్రెడీ ర్యాపో ఛానల్లో చూసారా, ఎలా ఉండిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత నేను ఇంకొక డ్రెస్ మార్చుకొని చేద్దామని అనుకున్నాం, కానీ అప్పటికే బాగా లేట్ అయిపోయింది, ఫుల్ ఆకలేస్తుంది అనమాట. సో అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి, ఆ రెసిపీ సింపుల్గానే అనిపించింది చూసేటప్పుడు, చేసేటప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపించింది. సో అది ఇప్పుడైతే ఇంకా కుకింగ్ కంటిన్యూ చేద్దాము.
లాంగ్ ఇందాక సగం చేసావు,
ఎక్కువైపోతాయేమో కదా
సరిపోతాయి.
గైస్. ఇవి పది నిమిషాలు నానబెట్టాలి. మా షూట్ అయ్యేపటికి అరగంట అయింది, అరగంట నుంచి నానతానే ఉన్నాయి. I don't know. వీటిని చక్కగా ఏమంటారు ఇట్లా పిండేసి పక్కన పెట్టాలన్నమాట.
సగమేమో మనం మిక్సీ చేసుకోవాలి, సగమేమో మంచూరియా వాటిలాగా యూస్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను మిక్సీ వేస్తున్నా దీన్ని. ఆపే ఇలా పెట్టి
కారం సరిపోలేదు అనుకుంటా, అలా అయినాయి కలరు.
ఎక్కువ వేసా, రెండు చెంచాలు వేసా కారం ఒకటే. ఎండాకాలంలో కారం చూడండి దెబ్బ తగిలింది.
టూ మినిట్స్ అన్నారు చూడు. ఉమ్?
మంచూరియాలో ఉంది.
ఉమ్, అయితే ఆపే, ఇంకా ఇంకా ఆపేయే.
ఇంకా క్రిస్పీగా వస్తాయేమో, ఎందుకు అంత కంగారు?
కొంచెం దూరంగా అంటే వెలిగిస్తే వెలిగిద్ది. ఎగ్ కూడా వేసుకోవచ్చు,
ఎగ్గు తింటావా అంటే
ఎగ్ వేసుకోవచ్చు అందులో.
తింటావు నువ్వు?
నువ్వు తినవా?
తింటా అంటే ఒకటి వేస్తా. నేను పొద్దున ఆల్రెడీ ఎగ్గు తిన్నా కదా. ఏమంటే
తినవా?
మసాలా ఆల్రెడీ ఇందాక కలిపిన దాంట్లో వేసాగా.
దీంట్లో ఫ్రైడ్ రైస్లో వేస్తారే.
వేయలే చెప్పలా, ఓన్లీ ఉప్పు కారమే.
ఆడ దొరికిందే బాబు మీకు.
ఏం మసాలా? ఏం చికెన్ మసాలానా?
కాదు, గరం మసాలా.
గరం మసాలా ఆల్రెడీ వేసారా?
సరే అయితే
నీకు
నేను తినలా. ఉప్పు కారాలు పైన కలుపుకోవచ్చు, వేసుకొని కలుపుకో.
కారమేనా?
నేనేం చెప్పను, ఇంకేం మాట్లాడను.
మరి ఎంత కారం తింటావు నాకు అర్థం కాదు.
ఎందుకు వచ్చింది, పెడితే తింటా, లేకపోతే బయట స్విగ్గీలో పెట్టుకుంటా.
నువ్వు నిన్న బంగాళదుంప కూర అంతే కారమే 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 అన్నావు.
నాకు నచ్చింది.
నీకు నచ్చింది, నాకు ఆఫీస్లో మూతంతా మండిపోయింది తినేటప్పుడు.
ఏ నేను రాత్రి చపాతీలో తింటా అన్న కూర అంతా పడేసావా?
నేను కూరతో తిన్నానా? కొంచెం పందరితో తినలేదా? ఇంత కారం వేసినా ఇంకా కారమే ఇంకా కారమే అంటావు.
నాకు ఒక ఉల్లిపాయ కొయ్యి దాంట్లోకి. అది కూడా చెప్పకూడదా? సరే, ఏది ఇస్తే అది తింటాలే.
తిన్నుడు బాగాలేదా? కారం తక్కువైందా? మసాలా? గైస్ ఫైనల్లీ గొడవపడి గోల్ చేసి మసాలాలు ఎక్కువ అయ్యి తక్కువ అయ్యి మొత్తానికి చూడండి. సో ఇప్పుడు తినడమే లేటు, ఆల్రెడీ త్రీ థర్టీ అయింది. వాటర్ తీసుకొద్దామా?
తీసుకురా, నేను తీసుకొచ్చి నువ్వేం చేస్తావు?
తీసుకొచ్చు. తిని చెప్తా గైస్ ఎలా ఉందో. ఓకే ఆపు ఒకసారి. ఎలా ఉంది?
బాగుంది. బాగుందంటే నువ్వు
నిజంగా బాగుందన్నా?
నిజంగా బాగుందన్నా?
సో తినేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసామన్నమాట. హాలిడే ఉన్న రోజే మాకు టూ త్రీ వీడియోస్ రికార్డ్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది, లేకపోతే హడావిడి హడావిడి అయిపోతుంది. అందుకనే ఇంకా తినేసిన తర్వాత కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకొక వీడియో అయితే రికార్డ్ చేసాము. సో ఈ పాటికి అది కూడా రిలీజ్ అయిపోయి ఉంటుంది ఛానల్లో, అది కూడా చూసేయండి మీరు. అండ్ టూ డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్నాం అనమాట. అంటే ఒకే రోజు ఒక టూ త్రీ వీడియోస్ తీసేసుకుంటాం డ్రెస్సెస్ మార్చుకొని, సో that మాకు ఎడిటింగ్కి బాగా ఈజీ అయ్యిద్ది. తినేపటికి మేము త్రీ థర్టీ అయ్యింది కాబట్టి మళ్ళీ లైట్ ఫెయిల్ అయిపోతుందేమో అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గ్యాప్ తీసుకోకుండా చేసాము. లై జనరల్గా అయితే హాలిడే ఉంటే కొద్దిసేపైనా పడుకుంటాము, కానీ ఇవాళ ఎందుకు టైం వేస్ట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఒక రీల్ అయితే తీసుకున్నామన్నమాట. అండ్ that దీని తర్వాత మళ్ళీ మాకు బయటికి వెళ్ళాల్సిన పని ఉండింది. సో ఇంకా నేను పొద్దున్నే ఏం చేశానంటే కొంచెం అట్లు పిండి వేద్దాము, నెక్స్ట్ డే సండే కదా, ఎలాగో రాజా బ్రేక్ఫాస్ట్ చేస్తాడు, మళ్ళీ బయట తినడం ఎందుకులే అని కొంచెం వరకే అట్లు పిండి వేసానమాట. ఈసారి మాత్రం మంచిగానే వచ్చింది. అంటే ఫస్ట్ టైం వేసిన దాని మీద చాలా బెటర్గానే వచ్చింది. మిక్సీలోనే వేసేస్తున్నాను, ఎందుకంటే మా ఇద్దరు వరకే కదా, నేను కూడా ఒక దోశ తింటున్నాను, అది కూడా ఎగ్ ప్రోటీన్ యాడ్ చేసుకునేటట్టు. సో దానికోసం అని చెప్పి ఇంకా మొత్తం షూట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దోశ పిండి వేసేసి ఇప్పుడైతే బయటికి వెళ్దామని అనుకుంటున్నాము. యాక్చువల్లీ ఏమైందంటే నా Specs విరిగిపోయినాయి, ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ అయిపోయిందనమాట. దానివల్ల ఏమో కానీ కొంచెం హెడేక్గా ఉంటుంది. సో అది కొంచెం రిపేర్ చేపిద్దామని అనుకున్నా కానీ ఫ్రేమే మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చిన షాప్ ఏంటంటే అది నా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే Specs చేయించుకుంటాం అనమాట. అంతకుముందు నేను ఒకసారి లెన్స్ కార్ట్లో తీసుకున్నా, అవే గ్లాసెస్ యూజ్ చేసి మళ్ళీ ఫ్రేమ్ మార్పించుకున్నా. ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో నా Specs విరిగిపోవటం. లెన్స్ కార్ట్లో వేయించుకున్న తర్వాత మళ్ళీ ఆ గ్లాసెసే యూజ్ చేసి ఇక్కడ ఫ్రేమ్ మార్పించుకుంటూ ఉంటానన్నమాట. ఫ్రేమ్ ఇక్కడ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది, ఎఫోర్డబుల్ ప్రైజెసే. సో ఇక్కడ నేను చూస్తున్నా ఏది బాగుండింది అని. యాక్చువల్గా ఫ్రేమ్ మనకి అద్దాలకు సెట్ అయ్యే ఫ్రేమ్సే చూపిస్తున్నారు, లేకపోతే మళ్ళీ ఆ గ్లాసెస్ మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకులే మళ్ళీ గ్లాసెస్ మార్చుకోవడం అని నాకున్న ఇప్పుడు ఆల్రెడీ గ్లాసెస్కి ఏ ఫ్రేమ్స్ అయితే సెట్ అవుతాయో ఆ ఫ్రేమ్సే తీసుకుంటున్నాను అనమాట. సో మొత్తం ఫోర్ హండ్రెడ్ అలా అయింది. వైటే తీసుకున్నాను. లాస్ట్ టైం పాత Specs కూడా నావి వైటే. యాక్చువల్లీ నాకు ఆ రెడ్ షేడ్లో ఉన్నవి కూడా నచ్చింది, కానీ అన్ని డ్రెస్సెస్ మీదకి సెట్ అవుతుందో అవ్వదో అని చెప్పి తీసుకున్నా. మీలో చాలామంది నేను Specs పెట్టుకున్నప్పుడు అడిగారు నాకు సైట్ ఉండిందా అని చెప్పి. యా, నాకు సైట్ ఉండింది, one one two one point two five అలా ఉండిందనమాట. సో సిస్టమ్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి సో కంపల్సరీ Specs అయితే యూస్ చేస్తాను సిస్టమ్ వాడేటప్పుడు. ఇంకా ఫోన్ చూసేటప్పుడు అట్లయితే చాలా తక్కువ. నాకు తెలిసి ఈ పాటికి సైట్ పెరిగే ఉంటుంది, ఒకసారి చెక్ చేయించుకోవాలి. అండ్ నేను ఆయన నాకు లేజర్ది ఏదో రిఫర్ చేశారనమాట, ఒకసారి వెళ్ళి కనుక్కోండి అని చెప్పి. అదే నేను మీకు కూడా చూపిస్తున్నా, మీకు కూడా ఏమైనా హెల్ప్ అవుతుందని. దాని తర్వాత మేము ఇంకా ఇక్కడ ఎన్టీఆర్ కాంప్లెక్స్కి అయితే వచ్చామన్నమాట, నా ఫోన్ పౌచెస్ చూద్దామని. అండ్ ఆల్సో నేను స్క్రీన్ కార్డ్ వేయించుకుందామని. ఈ మధ్య గ్లాస్ వేయించట్లేదు, శాంసంగ్వి కర్వ్ షేప్వి గ్లాసెస్ రావట్లేదు అనమాట. సో దానివల్ల ఇప్పటికీ టూ టైమ్స్ నాకు డిస్ప్లే పోయింది, అందుకనే అప్పటి నుంచి నేను గ్లాస్ వేయించట్లేదు. అండ్ శాంసంగ్కి అయితే అసలు పౌచెస్ మంచి ఫ్యాన్సీ పౌచెస్ అయితే ఉండట్లేదు, ఐఫోన్కే ఉంటున్నాయి. ఐఫోన్ లాంటివి శాంసంగ్కి కూడా తీసుకుందామని చాలాసార్లు నేను ఇన్స్టాగ్రామ్లో కూడా try చేసా, ఏది క్యాష్ ఆన్ డెలివరీ లేదనమాట. ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. అంతే ఈ వీడియో. Bye guys.